ఆర్థిక స్తోమ, లేకుంటే నా కుటుంబంలో ఎందుకని భార్యాభర్తల మధ్య సమస్య, నాకే ఎందుకు ఈ నిందలు, చేయరాని కార్యాలు నా మీదకి వస్తావని ఎప్పుడైనా ఆలోచన చేసావా? మనం ఏ కాడికి ఎదుటోళ్ళ మీద చూస్తాం కానీ మన వ్యక్తిగత పరీక్ష చేసుకోవాలి. వ్యక్తిగత పరీక్ష మనం చేసుకో. ఎప్పుడైనా ఒక సమస్య నీ మీదకి వచ్చిందంటే ముందు నువ్వు మోకరించి నేనేంటి ప్రభు అని పరీక్షించు. దానికి ఎంత నీ సమాధానం వస్తుంది. వెంటనే ఆన్సర్ తెలిసింది. నీ బలహీనత ఎందుకో, నీ రోగం ఎందుకో, నీ ఇబ్బంది ఎందుకో, నీ కష్టం ఎందుకు వచ్చిందో, నీకు నింద ఎందుకు వచ్చిందో రిజల్ట్ వెంటనే అక్కడ వస్తుంది. నేను మా పిల్లలకు కూడా చెప్పేది అదే. మా కుటుంబంలో ఏదైనా సమస్య, బలహీనత వచ్చిందంటే ముందు ఇమ్మీడియట్గా ముందు ప్రార్థించండి. రోజు చేసే ప్రార్థన కాదు, ప్రత్యేకంగా ప్రార్థనలు కూర్చోండి. దానికి జవాబు దేవుడు తప్పక ఇస్తాడు. ఇక్కడ యెహోషువ కూడా ప్రార్థన చేస్తున్నాడు, దేవుని దగ్గర ఏడుస్తున్నాడు. నువ్వెందుకయ్యా ముఖం నేలకు మోపుతావులే, లేగు, ఇశ్రాయేలీలు పాపం చేస్తున్నారు, ఇశ్రాయేలీలు పాపం చేస్తున్నారు. ఇదిగో అక్కడ దొంగిలి బొంకి వారు దాచుకొని ఉన్నారు. అందుకే ఈ శాపం వచ్చింది, ఈ ఓటమి వచ్చింది, ఈ కష్టం వచ్చింది. ఇదిగో ఇలాంటి మరణపు వార్త వినడానికి కారణం ఏంటంటే ఇశ్రాయేలీల్లో పాపం ఉంది. ఈరోజు మన కుటుంబాలు అభివృద్ధి చెందట్లేదు, మన ప్రార్థనకు జవాబు రావటం లేదు, మన ప్రార్థనకు సమాధానం రావట్లేదు. మన ప్రార్థన చేసినా కానీ, కన్నీరు గార్చినా కానీ, లేక అనేకులు మొరపెట్టినా కానీ దానికి ప్రతిఫలము రావటం లేదంటే మనలో ఐక్యత లేదేమో, మనలో సమాధానము లేదేమో, మనలో ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్సులు లేవేమో, లేకుంటే మనము దేవుని విషయములో లోబడకుండా నా ఇష్టం నాది అనేటువంటి ఒక స్వబుద్ధిని ఆధారం చేసుకునే వారుగా ఉన్నామేమో. ఇక్కడ రాయబడుతున్న మాట, హాయి అనబడేటువంటి స్థితిలో వారు పాపము చేసిన వారుగా ఉన్నారు. ఓడిపోవటానికి ఇశ్రాయేలీలు యెరికోలోనే పాపం చేశారు, యెరికోలోనే పాపం చేశారు. వారు చేసినటువంటి కార్యము ఏంటో తెలుసా? వారి జీవితాల్లో చూస్తే శపితమైన దానిని వారి ఇంటిలో పెట్టుకున్నారు. అంత మాత్రం కాదు, దాన్ని దొంగిలారు. దొంగిలి బొంకి, శపితమైనది, మనది కానిది మనం తెచ్చుకున్నాం. ఈరోజు మనది కానిది మనం ఎన్నో మన దగ్గర ఉంచుకుంటున్నాం. దేవునికి నచ్చనిది, దేవునికి ఇష్టం లేనిది, దేవుని ఎదుట నిలబడ యోగ్యత లేని దాన్ని మనం తెచ్చుకొని నాది అని అనుకుంటున్నాం. నేను కర్చీఫ్ వేసే నాది. అది ఏదైనా కావచ్చు, అది వస్తువు కావచ్చు, అది మనిషి కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అది దేవుని ప్రణాళికలో జరగాలి కానీ నీ ఇష్టం వచ్చినట్టు జరిగితే అది నెరవేరదు. నెరవేరుతండి. అందుకే అంటాడు శపితమైనది, జాగ్రత్త, శపితమైనది. నువ్వు సంతోషిస్తావు కానీ శాపం నిన్ను ఏలుబడి చేస్తుంది.
నీది కాందాన్ని నువ్వు తెచ్చుకోవడం వల్ల ఏమవుతుంది? శాపం వస్తుంది. నువ్వు ఒక్కదానివి తెచ్చుకుంటే నీ కుటుంబం శాపంలో ఉంటుంది. అవునండి, ఆ హాయి పట్టణంలో అలాంటి శిక్ష పట్టడానికి ఒక వ్యక్తే చేశాడు. ఒక వ్యక్తి చేసిన పొరపాటుకి ఇశ్రాయేలీలు మొత్తానికి శాపం వచ్చింది. 30 యుద్ధ వీరులు అనేకులు చనిపోవడానికి, 36 మంది చనిపోవడానికి దేవుడు అక్కడ శాపానికి వారికి అప్పగించాడు. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూస్తే ఒక్క వ్యక్తి చేసిన దానికి అక్కడ అనేక రక్తపాతము జరిగినటువంటి స్థితి కనపడుతూ ఉంది. ఈరోజు నీ ఇంట్లో నువ్వు ఒక్కదానివే పాపం చేయొచ్చు, ఒక్కదానివే అపవిత్రంగా ఉండొచ్చు, ఒక్కదానివే దేవుని భయం లేకుండా ఉండొచ్చు. నీ కుటుంబానికి నెమ్మది ఉండదు, నీ కుటుంబంలో సమాధానం ఉండదు. నీ కుటుంబమే కాదు, సంఘములో అలాంటి వ్యక్తిగా నీవు ఉంటే సంఘములో క్షేమము లేదు, సంఘములో సమాధానం లేదు, సంఘములో దేవుని కార్యాలు జరగక ఆగిపోతున్నాయి. ఎందుకో తెలుసా? ఒక్క వ్యక్తే, ఆకాను అనబడే వ్యక్తి శపితమైన దాన్ని తెచ్చుకొని తన గుడారములో దాచుకున్నాడు. అది శాపమైంది, ఇశ్రాయేలీలను రక్తపు మడుగులో పెట్టింది. ఆకాను చేసినటువంటి స్థితి ఏమైందో తెలుసా? తన భార్య, తన పిల్లలు, తన పశువులు అన్ని కూడా ఆకోరు లోయలోనికి వెళ్ళి రాళ్లతో కొట్టబడి శాపగ్రస్తమైపోయినాయి. ఆకోరు లోయ అని పడబడి. కాబట్టి భార్య పిల్లలు ఏం చేయలేదుగా, వాళ్ళకెందుకు రాళ్లతో కొట్టారంటే శపితమైన దాన్ని తెచ్చుకున్నారు. తండ్రి చేసిన దోషం పిల్లల మీదకు, భార్య మీదకు, తన పశువులకు కూడా చంపేశారు. శాపగ్రస్తం వస్తుంది, జాగ్రత్త. రెండవది, దొంగిల్లుతున్నారు. ఏం చేస్తున్నారు? దొంగతనం చేస్తున్నారు. మనలో ఉన్నారా దొంగతనం చేసేవాళ్ళు? అండి మాలో దొంగతనం లేదని వాళ్ళు ఉన్నారా? ఏం మాట్లాడండి, లేరా? ఏం మాట్లాడండి తల్లులు? ఏ రానండి గారు దొంగలేనా? ఏం మాట్లాడింది? మలాకి గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూద్దాం. మలాకి గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు.
చాలు. ఎక్కడంట? దేవుని సన్నిధిలో దొంగతనం చేస్తున్నామంట. ఇంకో మాట చెప్పునా, ఆ కింద చదువుకి వెళ్తే దర్శన భాగం సంగతి ఉంది. నేను దర్శన భాగం అట్లా గుళ్ళో సామాన్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? అమ్మా కుర్చీలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? గంటలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఏమంటే గిన్నెలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఏమవుతుంది? ఆశీర్వాదం వస్తుందా, శాపం వస్తుందా? నువ్వు ఎంత సంపాదించు, హాస్పిటల్కి వెళ్ళిపోద్ది, సారా దుకాణానికి వెళ్ళిపోద్ది, దొంగోడు దోసుకెళ్తాడు, దిండి కింద పెట్టుకున్న డబ్బులు తెలియకుండా వెళ్ళిపోతాయి. అయ్యో ఆడబెట్టాను ఆడబెట్టాను, దాచుకున్న డబ్బులు చెబితే తిడతారని ఎవరు చెప్పకుండా నోరు మూసుకుని ఉంటాం.
ఏమండి, సంఘంలో అవసరాలకు ఉంటాయి అని అన్ని జాగ్రత్తలు చేస్తుంటే ఈరోజు మేము పెనాల్టీ కడుతున్నామండి సాంబాకి, కుర్చీలకి. మీరు ఇళ్లలో దాచుకుంటే మేము పెనాల్టీలు కడుతున్నాం. మరి ఎవరు దానికి కారణం? మీరు దొంగతనం చేసి సరదాగా మా ఇంట్లో ఉండి తీసుకొచ్చి పెడుతున్నారా? అడిగితే మళ్ళీ పాస్టర్ గారు అడుగుతున్నారు, పాస్టర్ గారు అడుగుతున్నారు అంటారని ఆడక్కడ మౌనంగా ఉన్నా. అందుకే పొద్దున లెగవటానికి కూడా మనసు రాలా, ఏదో గట్టిగా నడిపిస్తుందో గట్టిగా రాసుకుంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దొంగలమా మంచోళ్ళమా? అన్ని గురిగింజలేగా అంటే చివరికి వాటర్ క్యాన్లు కూడా ఇంట్లో పెట్టుకొని దాచుకుంటున్నారు. వాటర్ క్యాన్లు మీటింగులకి అన్న పంపిస్తే క్యాన్ ఇంట్లో పెట్టుకొని క్యాన్ అయ్యా క్యాన్ అయ్యా అంటే క్యాన్ రావట్లే బయటికి. 3 క్యాన్లు అయిపోయినాయి. ఒకటేమో అక్కడ నుండి వచ్చినాయి, లోపల చర్చిలో 3 క్యాన్లు వచ్చినాయి ఇక్కడికి, ఇక్కడ నుండి ఒక క్యాన్ అయిపోయింది. ఏంటయ్యా క్యాన్లు అంటే వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, పాస్టర్ గారు క్యాన్లు రాలేదండి, పాస్టర్ గారికి ఎక్కడున్నాయి క్యాన్లు అంటే, అయ్యా దేవుని పరిచర్యకని పంపిస్తుంటే అనేకులు మనమేమో వచ్చిందని మన ఇంట్లో దాచుకుంటే ఎలాగా? అవునండి, అనేకులు మీటింగ్స్ అనో సంఘం అనో లేకుంటే సేవకు ఉపయోగపడతాయి అని అనేకులు బయట వాళ్ళు పంపిస్తుంటే మనమేమో మన దగ్గర నుండి రాకుండా ఉన్నదాన్ని కనబడిన దాన్ని దోషేస్తున్నాం. మా పాస్టర్ గారు అంటానే ఉంటుంది, మన ఇంట్లో లేకపోయినా పర్లేదు కానీ ఆ చర్చిలో సామాను మాత్రం పొరపాటున మా ఇంట్లో రానియద్దండి. అందుకే వాళ్ళ అమ్మగారు వచ్చిన సామాను ఏదైతే ఉందో మొత్తం తీసుకు చర్చిలో పడేసింది. ఇంకో విషయం తెలుసా, ఆమెకున్న సామాను కూడా వేయటానికి సిద్ధపడింది కానీ వాళ్ళ అమ్మగారు వేసిన సామాను కనపడలేదని మనసు చంపేసుకుంది. ఇంక ఈ కూడా వేసినా వెళ్ళిపోతే ఇంకెందుకులే అయ్యా వద్దులే, సమయం వచ్చినప్పుడు ఇస్తాలే అని ఆగిపోయింది. ఇక ఎవరైనా దేవుని సన్నిధికి ఒక వస్తువు కొంటే ఒక వస్తువు తీసుకొచ్చాయా ఇదిగో మందిరానికి వాడండి అని ఎవరైనా సహాయం చేయడానికి వస్తారు. మరి ఇక్కడ సామాన్ తీసుకెళ్ళి పంచుకుంటారు, అర్థం కావట్లే, అర్థం కావట్లే. ఇప్పుడు సేవకుడికే మీ ఇంట్లో స్థానం లేనప్పుడు సంఘానికి ఇంకా స్థానం ఏముంది ఇంకా? ఏమండి, సేవకునికే నీ ఇంట్లో విలువ లేనప్పుడు సంఘానికి ఇంక విలువ ఏమిస్తాం మనం? ఎదురు పడినప్పుడు సంఘం, గుడికి వచ్చినప్పుడు సంఘం, సేవకుడు ఎదురు పడితే పాస్టర్ గారు, ఇంకంతే. తర్వాత ఇంకేమి హాయ్ బాయ్ అయిపోయింది మన భక్తి. అది కాదు కదా.
ఇక్కడ యెహోషువ ఏడుస్తున్నాడంటే, అయ్యో ఎందుకు ఓటమి వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే దేవుడు అన్నాడు కదా, నువ్వెందుకు నేల మోపుతావులే, ఇశ్రాయేలీలు పాపం చేశారు, వారు శాపగ్రస్తులు, వారు దొంగిలేరు, వారు దొంగిలేరు. ఈరోజు మనం కూడా దేవుని దొంగిలించే వారు ఉంటున్నాం. దేవుడు మన కష్టార్జితాన్ని ఇచ్చి, మన సంపాదన ఇచ్చి, మనం అన్నీ ఇస్తే ఈరోజు అనారోగ్యానికి పాలవుతున్నాం కానీ, శ్రమలకు పాలవుతున్నాం కానీ, బలహీనతలకు పాలవుతున్నాం కానీ, అయ్యా నాకు ఇచ్చిన దానిలో నేను ఇదిగో దేవుని మహిమ కొరకు, దేవుని పని కొరకు నేను ఈ విషయంలో నేను సహకరిస్తాను.